నమస్తే, welcome to Vega nine news. వడ్రంగి కార్మికులకు అండగా ఉంటానని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. బుధవారం అమలాపురంలోని జరిగిన రాష్ట్ర వడ్రంగి అసోసియేషన్ ఎనిమిదో వార్షికోత్సవంలో మంత్రి సుభాష్ మాట్లాడారు. వడ్రంగి కార్మికుల చేతులకు ప్రమాదవశాత్తు అయ్యే గాయాలకు ఆరోగ్యశ్రీ వర్తించని కారణంగా తన సొంత ఖర్చులతో వైద్యం చేయిస్తానని మంత్రి భరోసా ఇచ్చారు. జిల్లాలో కోరుకున్న చోట స్థలం సేకరించి యూనియన్ భవనం నిర్మిస్తానని మంత్రి సుభాష్ హామీ ఇచ్చారు.
మీ పాలిట శాపంగా మారిందో ఆ one two one four G O ఎత్తేసి ప్రక్రియ మేము పూర్తిగా హ్యాండిల్ చేస్తాం. అలాగే మీకు ఏదైతే ఫండ్స్ ఎక్కువ ఈ సెస్ రూపేణా మీకు వస్తుందో ముందుగా ఇంకా ఎక్కువ క్యాబినెట్లో సీఎం గారికి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మన రాష్ట్రంలో పనులు మన రాష్ట్రంలోనే ఈ అసోసియేషన్ ద్వారా ఇవ్వడానికి నా సాయి శక్తిలా ప్రయత్నిస్తాను. అది నేను పైకి కూడా మీ వాయిస్ తీసుకెళ్తానని మాటిస్తా ఉన్నాను. అదేవిధంగా చాలా ముఖ్యమైన విషయం, మీ చేతులు ఏవైతే కోల్పోతా ఉన్నారో ఏళ్ళు కానీ చేతులు కానీ అవన్నీ నేను నాకు పూర్తి క్లారిటీ లేదు. ఎందుకంటే ఇప్పుడు వరకు ఈఎస్ఐ ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఓనర్ వర్కర్ రిలేషన్షిప్ ఉండాలి. అంటే ఒక ఓనర్ కింద వర్కర్స్ పనిచేస్తే ఈఎస్ఐకి అర్హులు అవుతారు. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు
మేమే ఓనర్లు, మేమే మేస్త్రులు, మేమే కుర్రాళ్ళు, మేమే వర్కర్లు.
మరి దానికి ఇంప్లిమెంట్ అవ్వదు కాబట్టి దీన్ని ఒకసారి చర్చిస్తాను. అయినప్పటికీ మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి ఇలాంటి పరిస్థితి ఏమైనా వస్తే నేను నెంబర్ ఇస్తాను, మీకు ఉచితంగా పూర్తిగా చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. అందులో నా నా సొంత డబ్బులు ఇచ్చైనా సరే మీకు అది ఆ ప మనం ఏదైతే మీది ఇది ఈఎస్ఐలోకి ఎలా తీసుకురావాలి, లేకపోతే మీకు ఎలా ఇంప్లిమెంట్ చేయాలో ఒకసారి మీటింగ్లో కూడా మాట్లాడి, అదేవిధంగా ఏసీ మెకానికల్స్ కానీ ఫ్రిడ్జ్ మెకానికల్స్ కానీ దీంట్లోకి రావట్లేదు కాబట్టి అది కూడా పెట్టాలనే ప్రపోజల్స్ అన్ని పక్కల వస్తున్నాయి. దాని మీద కూడా ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటాం. హండ్రెడ్ పర్సెంట్ మీరు అడిగిన న్యాయపరమైన కోరికలు ఏవైతే ఉన్నాయో మీరు అన్నీ ఒక ప్రత్యేక కార్పొరేషన్ అనే దాన్ని మినహాయిస్తే మూడు మాత్రం ఖచ్చితంగా మీకు ఇంప్లిమెంట్ అవుద్ది. ఇక్కడ అధ్యక్షుల వారికి నేను ఒక నెంబర్ ఇస్తాను, మీకు ఎవరికన్నా ప్రమాదానికి గురైనప్పుడు ఆ నెంబర్కి కాల్ చేస్తే మీరు ఖచ్చితంగా అది మేము ఎక్కడ పెట్టాలనేది అతను కాకినాడలో ఉంటాడు.